నమస్తే, welcome to Y news.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
విద్యార్థి దశలో రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన పెంచుకోవాలని అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా సూచించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో శనివారం కొత్తపేట డీఎస్పీ సుంకర మురళీమోహన్ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులకు విద్యార్థులకు రోడ్డు భద్రత, మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే అనర్థాలు, సోషల్ మీడియా తదితర అంశాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన ఎస్పీ రాహుల్ మీనా రోడ్డు ప్రమాదాల్లోనే అధికంగా మరణాలు సంభవిస్తున్నాయని, ప్రతి ఒక్కరూ బాధ్యతగా రోడ్డు భద్రతా నిబంధన పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Kothapeta D S P Sunkara Muralimohan, Ravulapalem town C I Shekhar Babu, rural C I Vidyasagar తదితరులు పాల్గొన్నారు.
ఓకే, స్టార్ట్. ఓకే, అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు మన ప- పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి in coordination with transport department also we have మన సైడ్ నుంచి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది రోడ్ సేఫ్టీ మీద. మన రీసెంట్గా చూస్తే ఆ, కొంచెం this road accident are increasing కాబట్టి అది అవేర్నెస్, మన అవేర్నెస్ ఉండాలి దీనికోసం, అది ఉద్దేశంతో ఇది ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. First I want to congratulate my D S P Kothapeta, Inspector Ravulapalem and entire team for conducting this program. So otherwise also మన యంగ్, బేసిక్లీ ఇన్ యంగ్స్టర్స్ ఇది రోడ్ సేఫ్టీ రూల్స్ గురించి జాగ్రత్తగా ఉండాలి అది ఉద్దేశంతో we have done this program. అది కాకుండా because data కూడా చూస్తే ఎక్కువ ఇది బైక్ మీద వెళ్ళినప్పుడు ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగు జరుగుతున్నాయి కాబట్టి ఇది basic helmet wearing and other things కోసం we this we want to create awareness basically amongst the youngsters. ఇది కాకుండా కూడా we have seen that చాలా మంది ఈ ఇది సోషల్ మీడియాలో ప్రొవోకేటివ్ పోస్ట్ పెట్టడం, లేకపోతే అలాంటి అబ్యూజివ్ పోస్ట్ పెట్టడం అది జరుగుతున్నాయి. సో అది కోసం కూడా that what safety precautions police side నుంచి మేము తీసుకుంటాము, అంత what action has been taken for that, అది కూడా అవేర్నెస్ కోసం we have done it. ఇంకా what preventive action అంటే enforcement work, registering challans and other things also are continuing. But అది ముందు కొంచెం అవేర్నెస్ ఉంటే that prevention will be there. So that was the objective of it. So in future also మిగతా ప్లేస్లో will try to increase the number of these awareness campaigns. Our officers also at local level also ప్రతి ఊరికి వెళ్ళి, ప్రతి అంటే స్కూల్స్కి వెళ్ళి కూడా వాళ్ళు ఇది ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు. So in future also will try to increase the number of these programs, and our objective is to reduce the number of road accidents that are happening. Thank you.
Comment చేస్తుంటే మనకి అగ్రి అయినా అంటే ఎదురు పిల్లలకి లోకం మనకి, మనం సేఫ్గా ఉండాలి, మన ఫ్యామిలీ సేఫ్గా ఉండాలి, మన పిల్లలు సేఫ్గా ఉండాలి. ఎదురు పిల్లలు ఏమైపోయినా మనకు సంబంధం లేదు, అంతేనా? నేను చెప్పింది మీ గురించి కాదు. ఎవరైతే సొసైటీలో చెడు ఉన్నారో టెన్ పర్సెంట్ చెడు గురించి, ఆ టెన్ పర్సెంట్ వెధవల గురించి చెప్తున్నాను. మీరంతా మంచి వాళ్ళు, నో డౌట్. నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది. ఎందుకంటే నేను చెప్పగానే అంత సైలెంట్గా సైలెంట్గా ఉన్నారు కదా, ఆ నమ్మకం నాకు ఉంది. మీరు ఎవరైనా అమ్మాయిని ఏడిపించాలంటే, ఎవరైనా అమ్మాయిని కామెంట్ చేయాలంటే అమ్మాయిలో ఉన్న లాస్ట్ అక్షరం తీసేయండి. తీసేసి గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. అమ్మ, అమ్మాయిలో ఈ తీసేస్తా అమ్మ. అమ్మాయిని కామెంట్ చేయాలంటే మొదటి రెండు అక్షరాలు మీకు గుర్తుకొచ్చిన రోజుని ఎవరైనా కామెంట్ చేస్తారు. తయారు చేసి మీ అందరికీ షేర్ చేయడం జరుగుతుంది. శక్తి యాప్ మీ దగ్గర ఉంటే ఒక అన్న మీతో ఉన్నట్టు, ఒక నాన్న మీతో ఉన్నట్టు. ఏ టైంలో అయినా వస్తే పోలీసులు ఇమీడియట్గా దాన్ని కాల్ చేస్తే, అందుకని శక్తి యాప్ ఓపెన్ చేసి మనం టచ్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఫైవ్ ఓపెన్ చేసిన five three times three four times shake చేస్తే అప్పుడు కూడా కాళ్ళు హెడ్ ఆఫీస్కి వెళ్తుంది. ఇమీడియట్గా పోలీసులు వస్తారు, విత్ నో టైం పోలీసులు వస్తారు. సొసైటీలో పాటు మీరంతా కూడా రోడ్ యాక్సిడెంట్స్కి మీరు ఇష్టం వచ్చినట్టు బైక్స్ చేసుకోవడము, కామెంట్ చేసుకోవడము, తిట్టుకోవడము, వాడు ఆ కులాన్ని మావాడు కామెంట్ చేసేది, మా కులం వాడు, ఆ కులం వాడు, ఏ కులం కాదు, మనందరం కూడా తర్వాత ఒకే చోటుకి వెళ్ళవలసింది అవుతుందా? నేను ఏం చెప్తున్నాను అర్థమవుతుందా మీకు? అందుకు జాగ్రత్తగా ఉండండి. ఏ పని చేయాలన్నా మీ పేరెంట్స్ని గుర్తుపెట్టుకోండి. అలాగే డ్రగ్స్ ఏదో అనుకుంటే డ్రగ్స్కి బానిస అయిపోతున్నారు అంటే అది ఫస్ట్ సరదాగా ఉంటుంది. ఫస్ట్ మనం పిల్లలంతా కూడా ఏం చేస్తాం, ఒక సిగరెట్ తోటి స్టార్ట్ చేస్తాం లైఫ్ అంతా. ఒక సిగరెట్, ఒక సిగరెట్ అలా నలుగురు కాలుస్తారు ఫస్ట్, తర్వాత నలుగురు నాలుగు ప్యాకెట్లు. ఇవన్నీ అవసరం మనకి. మీ ఆరోగ్యం పాడైపోయిన తర్వాత, మీ పేరెంట్స్ బాధపడిన తర్వాత నేను అర్థమవుతుంది కదా. మనం నేను మూడు మూడే మూడు మాటలు చెప్తాను మీకు. చాలా మంది కంటే కూడా మనం బాగున్నాం, మన పేరెంట్స్ మన గురించి కష్టపడుతున్నారు, వాళ్ళ కష్టానికి వాళ్ళు మనం కని పెంచారు, వాళ్ళ ఇష్టం. మనలో కొంతమంది అడుగుతారు, పేరెంట్స్ లవ్ చేసుకొస్తారు కదా, పిల్లలు అంటారు, నా ఇష్టం, నేనేమన్నా నేను కనమన్నానా, నేను చచ్చాను అనుకో, నేను పుట్టలేదనుకో, అటువంటి అటువంటి మాటలు మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. డ్రగ్స్కి బానిస బానిస అయిపోయి తల్లిని కొట్టి తండ్రిని కొట్టి ఆ డబ్బుల కోసం ఇవన్నీ అవసరమా? మీరు మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరంతా మంచోళ్ళే కానీ మీరు పది మందికి చెప్తారని, ఒకరు కాదు, మీరంతా ఒక విషయము పది మందికి చెప్తారన్న ఉద్దేశంతో నేను ఇది చెప్తున్నాను మీకు.
జారిపోతే తప్పురా, వెలుగునిచ్చే చదువులు చీకటడుగే తప్పురా, ఈ నెత్తురంతా బురద చేసే మాయమత్తేరా. ఓ యువత, ఓ యువత, ఈ దేశంలో నువ్వే మా భవిత.